సంగారెడ్డి బైపాస్ రోడ్డు విస్తరణ పనులు ప్లానింగ్ ప్రకారం జరగడం లేదని, అనేక చోట్ల గుంతలు తీసి వదిలేయడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. వ్యాపార కేంద్రాల వద్ద రోడ్డు కోసం తీసిన గుంతలు పూడ్చకుండా వదిలేయడం వలన వాహనదారులు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాంట్రాక్టర్ పనులలో నాణ్యత పాటించాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర డిమాండ్ చేశారు.
సంగారెడ్డి బైపాస్ రోడ్ విస్తరణ పనులు చేపడుతున్న హెచ్ఎండిఏ ఇంజనీరింగ్ అధికారులు, అదేవిధంగా గుత్తేదారు సరైన ప్రమాణాలు పాటించకుండా, ప్లానింగ్ ప్రకారం ఇక్కడ పనులు చేయకుండా మరి వాహనదారులకు, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు వాడుతున్న కంకర కూడా నాసిరకం కంకరగా మనకు తెలుస్తుంది. ఇలా చాలా మట్టుకు డస్ట్ ఎక్కువగా ఉన్నది. మరి ఎంతవరకు ప్రమాణాలు పాటించాలో గుత్తేదారు పాటించడం లేదు. ఇక్కడ ఎలాంటి హెచ్ఎండిఏ ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణ లోపం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నది. ఇక్కడ సరైన రోడ్డు ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా లేకుండా గుంతలు తవ్వి మరి ఇక్కడనే వదిలిపెట్టేసారు. ఇక్కడ స్తంభాలు, చెట్లు తీయకుండా గుంతలు తవ్వి ఇక్కడ రోడ్డు ప్రమాదాలు గురయ్యే ప్రమాదం ఉంది. వాహనదారులు కానీ ఇక్కడ చిన్న చిన్న వ్యాపార అద్దె షాపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. వ్యాపారస్తులు తీవ్ర నష్టపోతున్నారు గిరాకులు జరగక. మరి ఇక్కడ పార్కింగ్ స్థలం కూడా లేకుండా అడ్డగోలుగా గుంతలు తవ్వి వదిలిపెట్టరు. వెంటనే హెచ్ఎండిఏ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ గారు మరి ఈ సంగారెడ్డి బైపాస్ రోడ్డు విస్తరణ పనులను సమీక్షించి మరి నాణ్యత ప్రమాణాలతో కూడిన పనులు, అదేవిధంగా ప్లానింగ్ ప్రకారం ఏదైతే ప్లాన్లో పేర్కొన్న మంజూరైందో దాని ప్రకారం పనులు చేయాలి. ఆక్రమణలు తొలగించి మరి ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు విశాలంగా జరిగే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి. రానున్న రోజుల్లో మరి పూర్తి స్థాయిలో బైపాస్ రోడ్డును అభివృద్ధి పరిచి ఇక్కడ రోజు మరి రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతినిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది గాయాల పాలవుతున్నారు. కాబట్టి మరి ఉన్నతాధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. మరి రోడ్డు విస్తరణ పనులు వెంటనే త్వరితగతిన పూర్తి చేసి మరి ప్రజలకు, సంగారెడ్డి పట్టణ వాసులకు హెచ్ఎండిఏ రోడ్డును మరి అందుబాటులో వీలైనంత త్వరలో అందుబాటులో తేవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.